అన్ని దానాలలోకెల్లా నేత్రదానం గొప్పదని లయన్స్ క్లబ్ నల్గొండ గ్రేటర్ అధ్యక్షుడు గోదా కృష్ణారెడ్డి అన్నారు. మృతి చెందిన వారి నేత్రాలను దానం చేయడం వల్ల ఇతరులకు కంటి చూపును ప్రసాదించవచ్చని అన్నారు. Lions Club of Nalgonda Greater అధ్యక్షుడు గోదా కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో సూర్యాపేట లయన్స్ క్లబ్ కంటి ఆసుపత్రి మరియు బాణాల రవీంద్రచారి సౌజన్యంతో తిప్పర్తి మండలం గోదవారిగూడెం గ్రామం మరియు గ్రామంలోని ప్రాథమికోన్నత పాఠశాలలో ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేసి విద్యార్థులకు, ప్రజలకు ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించారు. కంటి ఆరోగ్యంపై గ్రామస్తులకు, విద్యార్థులకు సూచనలు, సలహాలు ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేత్రదానం ఎంతో గొప్పదని, చనిపోయిన వారి నేత్రాలను దానం చేసేందుకు ప్రజలు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పాపిరెడ్డి పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు కల్పన, డాక్టర్ బంగారు స్వాతి, ఉపాధ్యాయులు మల్లికార్జున్, బ్రహ్మచారి, నాగరాజు, అంజయ్య, కొండపల్లి ఈశ్వర సాయిరాయుడు, క్యాంప్ ఆర్గనైజర్ బాణాల వీరేంద్రచారి తదితరులు పాల్గొన్నారు.
నాడు గోదూరుగూడెం ప్రాథమికోన్నత పాఠశాలలో లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో నల్గొండ గ్రేటర్ అధ్యక్షులు గోదా కృష్ణారెడ్డి గారు సార్ గారు, అదేవిధంగా లయన్ హాస్పిటల్ సూర్యాపేట వారి సౌజన్యంలో నిర్వహించినటువంటి ఈ కార్యక్రమంలో మా పిల్లలందరికీ కూడా ఉచిత కంటి పరీక్ష నిర్వహించి, అదేవిధంగా కంటికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి విలువైన సమాచారాన్ని, కంటి నేత్రానికి సంబంధించినటువంటి ఒక విలువైనటువంటి ప్రోటీన్, ఎలాంటి ప్రోటీన్ తీసుకోవాలనేది, విటమిన్ తీసుకోవాలనేటువంటి మంచి విలువైన సమాచారాన్ని అందించి ఒక అవేర్నెస్ కార్యక్రమాన్ని కల్పించినందుకు వీరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ప్రముఖ కారకులైనటువంటి గోదాకృష్ణ సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇవ్వడానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇందుమూలంగా తెలియచేయడం ఏమనగా, ఊర్లలో ఎవరన్నా అరవై ఏండ్ల కా చిన్నపిల్లల కాంచి అరవై ఏండ్ల ముసలి వాళ్ళు కూడా ఎవరైనా చనిపోయినా కూడా నేత్రదానం చేయవచ్చు. నేత్రదానం అంటే గుడ్డు గుడ్డు కాదు ఇచ్చేది, గుడ్డు నల్ల గుడ్డు మీద ఉండే పొర మాత్రమే, అది ఒక్కటే తీస్తారు. అది ఎమ్మటే అయిపోతుంది. కానీ అది అపోహ అనేది ఉన్నది, నేత్రదానం చేయడం వల్ల గుడ్డు పోతుందేమో అని అది అపోహ ఉన్నది. ఈ అపోహలు మాత్రమే, అది పైన ఉన్నటువంటి గుడ్డు మీద ఉన్నటువంటి పొర మాత్రమే తీస్తారు. నేత్రదానం చేయండి అనేది చాలా ఇది మంచిదండి, ఇది మంచి కార్యక్రమం. ఇది ఎవరైనా ఎక్కడైనా చనిపోయినచో ఎవరైనా వాళ్ళ బంధువులు సహకారంతో లయన్స్ క్లబ్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినచో వాళ్లే వచ్చి ఒక ఐదు నిమిషాల నుంచి పది నిమిషాలు అంతే టైం పడుతుంది, ఆ టైంలో తీసేస్తారు. ఒకవేళ పేషెంట్ చనిపోయినటువంటి ఆరు గంటల లోపు మాత్రమే తీయడానికి అవకాశంగా ఉంటుంది. అదే ఫ్రీజర్ బాక్స్ అట్లాంటి వాటిల్లో పెట్టారనుకోండి కొంచెం టైం ఉంటుంది, పది గంటలు అట్లా టైం వరకు తీసుకోవచ్చు. కూలింగ్లో ఉన్నప్పుడు ఆ రెటీనా పొర అనేది చనిపోదు, మంచిగా ఉంటుంది. ఆరు గంటల లోపు మాత్రం ఒకవేళ ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోతే, ఫ్రీజర్ బాక్స్లో పెట్టకపోతే మాత్రం తీయొచ్చు.
ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మన లయన్స్ క్లబ్ అధ్యక్షుల గారికి నా యొక్క కృతజ్ఞతలు.
మరి మా గ్రామంలో ఉన్నటువంటి యూపీఎస్ స్కూల్లో విద్యార్థులందరూ కూడా కంటి పరీక్షలు చేసి వాళ్ళందరికీ కూడా పరీక్ష చేయడం జరిగింది. మరి వారితోటి అదేవిధంగా మరి ఈ కన్ను సంబంధించి మరి ఐకేర్ అవేర్నెస్ గురించి కూడా మరి విద్యార్థులకు మా వచ్చినటువంటి మా సూర్యాపేట హాస్పిటల్ వాళ్ళు, మా లయన్స్ క్లబ్ వాళ్ళందరం కూడా విద్యార్థులకు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు అన్నీ కూడా నిర్వహించడం జరిగింది. మరి భవిష్యత్తులో మా గ్రామ గోదావరిగూడెంలో కాకుండా మిగతా ఎల్లమ్మగూడెం, మామిడాల గ్రామాల్లో కూడా మరి వచ్చే వారంలో ఇంకా రెండు క్యాంపులు నిర్వహించడానికి మేము ప్లాన్ చేసుకుంటున్నాం. ముఖ్యంగా మరి భవిష్యత్తులో మరి హెల్త్ మెగా హెల్త్ క్యాంపు మరి మా మామిడాల కానీ గోదావరిగూడెంలో పెట్టి మరి దానికి ముఖ్యంగా మన గౌరవనీయులు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని ప్రత్యేకంగా పిలిచి మరి ఈ కార్యక్రమం నిర్వహించాలని అనుకుంటున్నాం.